మనము తెలియక చేసే కొన్ని అమంగళమైన పనులు మన దరిద్ర రేఖకు దారితీస్తున్నాయి. అవి ఎటువంటి పనులో ఇప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకుందాము. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చినిగిపోయిన చాపల మీద ఎప్పుడూ పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టల ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లో కూడా పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి నిజస్వరూపం భావించే గడపపై ఎప్పుడు కూర్చోకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవపడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలు కట్టుకుంటారు. అలా అసలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదటన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. రోలు, రోకలి, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేస్తే దరిద్రం ఇంట్లోనే ఉంటుంది. పెరుగును, ఉప్పును అప్పుగా ఇయ్యరాదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు.
తిన్న తర్వాత ఒళ్ళు విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకోరాదు. వికలాంగులను అవహేళన చెయ్యరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటికాలిపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టినింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. చేతిగోళ్లను కొరకరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరటాకును తెంచరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టకూడదు. కాళ్ళు కడిగేటప్పుడు మడిమలను తడవకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చెయ్యరాదు. గడప ఇవతల నిల్చొని భిక్షం వేయరాదు. అశుభానికి వెళుతున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి గోడలకు ఆనిచ్చి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చెయ్యరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లని వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరములలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకొని వెళ్ళడం ద్వారా వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం వేసుకొని వెళ్ళండి. బుధవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళండి. గురువారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. శుక్రవారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని త్రాగి వెళ్ళండి. శనివారం. శనివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళండి. ఆదివారం. ఆదివారం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకును సేవించండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు. శుభదినం.